నారాయణఖేడ్ ప్రాంతం లోపట మతోన్మాద శక్తులు పెట్టరేగిపోతూ ఉన్నాయి. హిందువులపైన, పోలీసులపైన ప్రత్యక్షంగా దాడులు చేసేటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితులు ఈ ప్రాంతం లోపల నెలకొన్నాయి. గత రాత్రి గోవులను అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి విషయం తెలుసుకొని పోలీసులకు సమాచారం ఇచ్చినటువంటి మా కార్యకర్తలు రజనీకాంత్, ప్రశాంత్, సాయిరాం, సతీష్, రవి వీళ్ళపైన ఎస్ఐ శ్రీకాంత్ సమక్షం లోపట దాడి జరిగింది, హత్యాయత్నం జరిగింది, వాహనాలను ధ్వంసం చేసిండ్రు. ఈ రోజున మేము పోలీసు ఉన్నతాధికారులను కలిసి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తాం చేసినాం. ఈ రోజున మీరు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఒక వర్గాన్ని కొమ్ముగాయడం కోసం ప్రయత్నించకండి అని చెప్పి అడగడం జరిగింది. ఈనాటి ఇక్కడ ఉన్నటువంటి నారాయణఖేడ్ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే నిన్నటి నుంచి కూడా మా దృష్టికి వచ్చింది, హిందూ యువకులను, ముఖ్యంగా బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలను భయపట్టే రీతి లోపట పోలీసుల చర్యలు ఉన్నాయని కూడా మా దృష్టికి వచ్చింది. వెంటనే అటువంటి కార్యక్రమాలు మీరు ఆపండి. ఎవరైతే చట్ట విరుద్ధంగా హత్యాయత్నానికి పాల్పడ్డారో జాఫర్ మరియు మరియు అతని కొడుకులు వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఈ ప్రాంతంలో అలవాటైపోయింది పోలీసులకు హిందూ కార్యకర్తల మీద అక్రమ కేసులు నమోదు చేయడము, రౌడీ షీట్లు ఓపెన్ చేసి హిందూ కార్యకర్తలను ఒక పక్కన వేధించడము, మరో పక్క సంఘ విద్రోహ కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళను యథేచ్ఛగా ఆంబోతులు లెక్క రోడ్ల మీద వదిలిపెట్టడం ఇది మంచిది కాదు అని చెప్పి పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొచ్చినాం. పూర్తి స్థాయిలో రివ్యూ చేయండి. ఈ ప్రాంతం లోపల ఎక్కడెక్కడ గోవులను, ఎడ్లను అక్రమంగా బంధించి హత్య చేయడానికి తీసుకొచ్చి పెట్టిర్రు. అదేవిధంగా ఈ ప్రాంతం లోపల సంఘ విద్రోహ శక్తులు, మతోన్మాద శక్తులు ఏ రకమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారో మీరు రివ్యూ చేయమని చెప్పినాము. అదేవిధంగా శ్రీకాంత్ ఎస్ఐ శ్రీకాంత్ తోటి ఇప్పటివరకు కంప్లైంట్ ఎందుకు తీసుకోలే? విధి నిర్వహణలో ఉన్నటువంటి ఒక పోలీసు అధికారి మీద, బాధితుని రక్షించేటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి ఒక పోలీసు అధికారి మీద మతోన్మాదులు చేతి చేసుకుంటే ఇది ఇప్పటి వరకు కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోవడం, ఎస్ఐ గారి కంప్లైంట్ తీసుకో రిజిస్టర్ చేయకపోవడం ఇది పోలీసు శాఖకు వన్నె తెస్తుందా? రాబో